Hello everyone, welcome back to our channel. ఇలా కనుక స్వీట్ కార్న్ కట్లెట్స్ పిల్లలకు చేసిస్తే ఇష్టంగా తింటారండి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. స్కూల్ నుండి వచ్చేసరికి చేసి ఇవ్వండి, ఫిదా అయిపోతారు. ఇది తయారు చేసుకోవడానికి స్వీట్ కార్న్ ఇలా ఒలిచి పెట్టుకోండి. ఉడికించాల్సిన పని లేదు. ఇలా ఒలిచిన వాటిని కొన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మరికొన్ని స్వీట్ కార్న్ని అలాగే డైరెక్ట్గా వేసుకోండి. ఇలా వేస్తే తింటున్నప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి 2 teaspoon rice flour, 2 teaspoon chana flour వేసుకోండి. అదే అండి శనగపిండి. ఇవి వేసుకున్నాక 1 టీ స్పూన్ జీరా, 1 టీ స్పూన్ పెప్పర్ పొడి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర. ఇవన్నీ వేసుకున్నాక మీకు రుచికి తగినట్లు కారం, పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా చూసి వేసుకోండి. సాల్ట్ కూడా టేస్ట్కి తగినట్లు వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. వాటర్ ఏం వేయొద్దు. స్వీట్ కార్న్ మిక్సీ చేసుకున్నాం కదా, దాని మాయిశ్చర్ సరిపోతుందండి. ఇలా టిక్కీ షేప్లో చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటర్ అనేది. లూజ్గా అయితే టిక్కీ లాగా రాదు, జారిపోతుంటుంది. అందుకని ఇలా చేసుకొని అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. అప్పుడు ఫ్రై చేసుకోవడానికి వీలుంటుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే నెయ్యి లేదా బటర్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. షాలో ఫ్రై చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి. హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. పిల్లలైతే ఇష్టంగా తింటారు కెచప్తో సర్వ్ చేస్తే. అంతే అండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటే 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.